హాయ్ ఫ్రెండ్స్, పద్యాలు రకాల గురించి తెలుసుకుందాం. పద్యములు అనేవి మూడు రకాలు. అవి వృత్తములు, జాతులు, ఉపజాతులు. వృత్తములు గణనియమం, యతి నియమం, ప్రాస నియమం కలిగిన పద్యాలను వృత్తములు అంటారు. వృత్తములు ఐదు రకాలు. ఒకటి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్తెకోకిల. ఫస్ట్ మనము ఉత్పలమాల వాటి లక్షణాల గురించి తెలుసుకుందాం. ఈ పద్యమునందు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదమునందు భరణ బబరవ అను గణాలు వరుసగా ఉంటాయి. ఒకటి నుంచి పదవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది. ప్రాసనియమం కలదు. ప్రతి పాదంలో రెండవ అక్షరంని ప్రాసనియమం అంటారు. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, భరణ బబరవకి ఎగ్జాంపుల్, ఉత్పలమాలకి ఎగ్జాంపుల్. లెక్కకు రాని కోరికల రీతులకు లోబడి మానవుండిబుల్ లెక్కకు. ఫ్రెండ్స్, మనము ఇందాక నెక్స్ట్ ముందు క్లాస్లో చెప్పుకున్నాం కదా, యమ తారజ బాణసలగా, దాన్ని గుర్తుపెట్టుకుంటే మీకు ఇది చాలా ఈజీగా ఉంటుంది. దేని దేనికి ఏ ఏ గణాలు వస్తాయో. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చంపకమాల. ఈ పద్యం నందు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదమునందు నజబజ జజరా అను గణములు వరుసగా వస్తాయి. ఒకటి నుంచి పదకొండవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది. ప్రాస నియమం కూడా ఉంటుంది. ప్రతి పాదమునందు ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ చూడండి ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్ మీరు ఒకసారి చూసి ప్రాక్టీస్ చేసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే మెసేజ్ చేయండి. శార్దూలం. ఈ పద్యమునందు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదమునందు మస జస తతగా అను గణాలు ఉంటాయి. ఒకటి నుంచి మూడవ అక్షరం యతిమైత్రిగా ఉంటుంది. ప్రాస నియమము ఉంటుంది. ప్రతి పాదమునందు పంతొమ్మిది అక్షరాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ మత్తేభం. ఈ పద్యం నందు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదమునందు సబరణ మయవ అను గణాలు వరుసగా ఉంటాయి. ఒకటి పద్నాలుగు అక్షరం యతిమైత్రి ఉండును. ప్రాస నియమం కలదు. ప్రతి పాదమునందు ఇరవై అక్షరాలు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్ కూడా మీకు ఇచ్చాను. మీరు యమ తారజ బాణస అది గుర్తుపెట్టుకుంటే ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్. నెక్స్ట్ మత్త కోకిల లక్షణాలు. ప్రతి పాదమునందు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదమునందు రస జస బర అను గణములు వరుసగా ఉంటాయి. ఒకటి పదకొండవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది. ప్రాస నియమము ఉంటుంది. ప్రతి పాదం నందు పద్దెనిమిది అక్షరాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ కూడా చూడండి friends. Any doubts comment please. నేను ఒకసారి తనిగా వీడియో చేస్తాను ఫ్రెండ్స్, అన్ని ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ తీసుకొని.